Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్, 700 రూపాయలు పెంపు. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు చూసుకుంటే, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ రాష్ట్రంలోని పెన్షనర్లకు శుభవార్త చెప్పారు. వృద్ధులు, వికలాంగులు, వితంతు మహిళలకు నెలవారీ పెన్షన్ 400 రూపాయల నుంచి 1100కు పెంచుతున్నట్లు ప్రకటించారు. ఇక జూలై నుండి అమల్లోకి వచ్చే ఈ నిర్ణయం రాష్ట్ర సామాజిక భద్రతా పెన్షన్ పథకం కింద 1,09,69,255 మంది లబ్ధిదారులపై ప్రభావం చూపుతుంది. జూలై నెల నుండి పెరిగే పెన్షన్ లభిస్తుంది అని నితిన్ కుమార్ తెలిపారు. ఈ ఏడాది చివర్లో జరగనున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఈ ప్రకటన వెలువడింది. జనతాదళ్ నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లోని దాని మిత్రపక్షాలు రాష్ట్రీయ జనతాదళ్, కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రతిపక్ష ఫ్రంట్కు వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.